అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Missus Innocent episode fifty two. Okay doctor అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సూర్య. దేవ్ చెప్పడంతో అక్కి, అపర్ణ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయారు. సూర్య దేవ్ దగ్గరికి వచ్చి ఏదో చెప్పేలోపు దేవ్నే మాట్లాడుతూ, సూర్య ఇంకొక గంటలో నువ్వు కూడా ఇంటికి వెళ్ళిపో అని అన్నాడు. అదేంట్రా అలా అంటున్నావు? ఆల్రెడీ అక్షర వాళ్ళు వెళ్ళిపోయారు, నేను కూడా వెళ్ళిపోతే మరి నిన్నెవరు చూసుకుంటారు అడిగాడు సూర్య. నేను ఆల్రెడీ నా బాడీ గార్డ్స్లో ఇద్దరిని రమ్మని చెప్పాను, వాళ్ళు చూసుకుంటారు. నాకు తెలుసు సూర్య, ఈ టైంలో ఒక తండ్రిగా నీకు చాలా విలువైనది, అక్షరాకి కూడా. ఈ టైంలో నీ అవసరం నా దగ్గర కంటే చెల్లి దగ్గరే ఎక్కువ ఉంటుంది అండ్ ఇంపార్టెంట్ రా, అందుకే చెప్తున్నాను, వెళ్ళు అన్నాడు అగస్త్య. రే అది కాదు అని ఇంకా ఏదో చెప్పేలోపు దేవ్నే కల్పించుకొని, రే నా కోపం తెప్పించక చెప్తున్నా, తర్వాత నువ్వే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. అవును, ఇంతకీ యాక్సిడెంట్ చేసిందెవరు అడిగాడు అగస్త్య. ఇంకెవరు, ఆ సింగ్ అన్నాడు సూర్య. అసలు ఆ సింగ్కి మనతో పగేంటి? వాడెవడో కూడా మనకు తెలియదు కదా అడిగాడు దేవ్. వాడు జైల్లో అమర్గాడి దోస్త్, ఇప్పుడు కూడా వాడు చెప్పాడు అని ఇదంతా చేస్తున్నాడు. కానీ ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మన మనుషుల్ని ఆ సింగ్ని పట్టుకోమని మన ప్లేస్కి తీసుకొని రమ్మని చెప్పాను, కానీ ఈలోపే ఆ సింగ్ని ఎవరో తీసుకొని వెళ్ళిపోయారు అన్నాడు సూర్య ఆలోచిస్తున్నట్టు. ఒక రెండు నిమిషాలు అగస్త్యకి కూడా అర్థం కాలేదు అసలేం జరిగిందో. కానీ అర్థమైన వెంటనే ఒక క్రూరమైన నవ్వు అతని పెదాల మీద ఇలా వచ్చి అలా మాయమైపోయింది. నాకు తెలుసు ఇదంతా ఆ అనామిక చేస్తున్న పని, తనకి ఏదో ఒక రోజున నా చేతిలో గట్టిగా మూడింది అని అనుకున్నాడు మనసులో. రే బావా, నేను ఇక్కడ ఇంతలా మాట్లాడుతుంటే నువ్వేంట్రా ఏం మాట్లాడకుండా ఉన్నా అడిగాడు సూర్య అగస్త్యాన్ని కదుపుతూ. ఏం లేదు, కొంచెం నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను అని చెప్పి నిద్ర నటించాడు దేవ్. అగస్త్య చెప్పాక ఇక దానికి తిరుగులేదు అని తెలుసు సూర్యకి. అందుకే బాడీ గార్డ్స్ వచ్చే వరకు అక్కడే ఉండి వాళ్ళు వచ్చాక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయాడు సూర్య.
ఇక సూర్య వచ్చి విషయం చెప్పడంతో అపర్ణ పట్టుపట్టి మరీ హాస్పిటల్కి వెళ్ళింది. అపర్ణ హాస్పిటల్కి వెళ్ళే చూసేసరికి అక్కడ ల్యాప్టాప్ పట్టుకుని ఏదో వర్క్ చేసుకుంటూ కనిపించాడు దేవ్. కోపంగా దేవ్ దగ్గరికి వెళ్ళి, అసలు నీకు ల్యాప్టాప్ ఎవరిచ్చారు అడిగింది కోపంగా. అది నేనే అడిగాను, వాళ్ళ తప్పేం లేదు అన్నాడు దేవ్. అపర్ణ బాడీగార్డ్స్ వైపు చూస్తూ, ఆయన అడిగినా కూడా మీరు ఆయనకి ల్యాప్టాప్, ఫోన్ లాంటివి ఇవ్వద్దు, నాకు చెప్పకుండా అని వాళ్ళని బయటికి పంపించేసింది అపర్ణ. ఏంటండి అమ్మాయి గారు, ఎందుకు వాళ్ళని పంపించేశారు అడిగాడు దేవ్. ముందు పడుకో, టాబ్లెట్స్ వేసుకున్నావు కదా, లేదంటే అలా కూర్చో, అంతేకాని ల్యాప్టాప్ పట్టుకొని వర్కులు చేయడం లాంటివి చేయకు అని గట్టిగానే క్లాస్ పీకింది అపర్ణ. ఒసేయ్, ఊర్లో అందరూ నన్ను చూసి భయపడితే నేను నిన్ను చూసి భయపడే స్టేజ్కి వస్తున్నానే అన్నాడు దేవ్ డ్రామాటిక్గా. దేవ్ చేసిన యాక్టింగ్కి పడి పడి నవ్వుతుంది అపర్ణ. అపర్ణ నవ్వునే మైమరచి చూస్తూ ఉన్నాడు అగస్త్య. దేవ్ని చూస్తూ, ఏంటి శ్రీవారు అలా చూస్తున్నారు అడిగింది అపర్ణ పైకి లేస్తూ. అపర్ణని తన మీదకి లాక్కున్నాడు దేవ్. దేవ్, నీ చేతికి దెబ్బుంది అంది అపర్ణ కంగారుగా. తెలుసు బేబీ, అందుకే లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకున్నా అన్నాడు దేవ్ కన్ను కట్టి. వదులు దేవ్, నేను నీ పక్కన కూర్చుంటా అంది అపర్ణ. ఓయ్ అని మెల్లగా పిలిచాడు దేవ్. హా చెప్పు దేవ్ అంది అపర్ణ. అదే మళ్ళీ మనం ఎప్పుడు ప్లాన్ చేద్దాం అడిగాడు దేవ్. ఏం ప్లాన్ చేయాలి దేవ్ అడిగింది అపర్ణ డౌట్గా. దేవ్ అపర్ణ చెవిలో ఏదో చెప్పగానే అపర్ణ బ్లష్ అవుతూ, అసలు నీకెప్పుడు ఇదే ఆలోచన కదా అని సిగ్గుపడుతూ దేవ్ ఎదలో మొహం దాచుకుంది అపర్ణ. అపర్ణ సిగ్గుపడుతూ ఉంటే తనని ఇంకా తనలోకి పొదుముకుంటూ, ఇదిగో ఇలానే సిగ్గుపడుతూ ఏం తెలియనట్టు నన్ను టెంప్ట్ చేస్తున్నావే రాక్షసి అని అన్నాడు దేవ్ అపర్ణ చెవిలో. పో దేవ్, నీకెప్పుడు అదే ధ్యాస అయిపోతుంది. అవును మరి, ఇంత అందమైన పెళ్ళాముంటే ఏ మొగుడికైనా అదే పనుంటుంది అన్నాడు దేవ్ చిలిపిగా. కోపంగా చూస్తూ మంచిది అని పక్కనే ఉన్న సోఫాలోకి వెళ్ళి అక్కికి కాల్ చేసింది అపర్ణ. దేవ్ లేచి వెళ్ళి, అంటే సోఫాకి బెడ్కి పెద్దగా దూరం లేదు, అంటే మహా అయితే రెండు అడుగులు. ఎప్పుడు చూడు అలా నా చెల్లిని డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది అని కసిరి తన ఫోన్ని దేవ్ దగ్గరే పెట్టుకున్నాడు.
దేవ్, నా మొబైల్ ఇవ్వు అడిగింది అపర్ణ. నో నో నో, నేనివ్వను అన్నాడు దేవ్. మూతి ముడుచుకొని ఆ సోఫాని దేవ్ పక్కకి అంటే దేవ్ బెడ్ పక్కకి జరిపేసి మూతి తిప్పుకొని పడుకుంది అపర్ణ. చెకప్ చేయించుకున్నావా బేబీ అడిగాడు దేవ్. మూతి తిప్పేసి అక్కడి నుంచి పక్కకి తిరిగి పడుకున్నట్టు యాక్ట్ చేయడం స్టార్ట్ చేసింది అపర్ణ. దేవ్ అపర్ణ చేతిని తన చేతిలోకి తీసుకొని తన చేతి వేళ్లతో అపర్ణ చేతి వేళ్లను ముడివేసి అప్పు అని పిలిచాడు దేవ్. దేవ్ వాయిస్లో ఏదో తేడా స్పష్టంగా కనిపిస్తూ ఉండటంతో దేవ్ వైపు తిరిగి, దేవ్ నువ్వు బానే ఉన్నావు కదా, నీ హెల్త్ ఎలా ఉంది, డాక్టర్ని ఏమైనా పిలవనా అడిగింది అపర్ణ కంగారుగా. ఆహా, అలా ఏం లేదు బంగారం, కానీ నీతో కొంచెం సేపు మాట్లాడాలి అన్నాడు దేవ్. ఈ టైంలో ఏంటి దేవ్, ఏమైనా ఉంటే రేపు ఉదయం చూసుకుందాం అంది అపర్ణ. సరే పడుకో అన్నాడు దేవ్ అపర్ణని తన గుండెల్లోకి అడ్జస్ట్ చేసుకొని. దేవ్, నీకు దెబ్బలు తగిలాయి, మళ్ళీ ఇలా చేస్తే ఆ దెబ్బల మీద తగిలితే ఎంత ప్రమాదం చెప్పు అంది అపర్ణ. కూల్ బేబీ కూల్, నాకు అయినా దెబ్బ తగిలింది తల దగ్గర అండ్ చేతి దగ్గర ఇక్కడ అంటూ గుండెల మీద ఏం లేదులే అని అన్నాడు దేవ్. ఇంకా అపర్ణ కూడా ఏం మాట్లాడకుండా అలా పడుకుండిపోయింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇప్పుడే ప్రశాంతంగా నిద్రపోతుంది అపర్ణ. దేవ్ కూడా అపర్ణ తల నిమురుతూ అనామిక గురించి ఆలోచిస్తూ, నేను నిన్ను చాలా లైట్ తీసుకున్నాను అనామిక, కానీ అదే నేను చేసిన తప్పు అని ఇప్పుడు అర్థమవుతుంది అనుకున్నాడు దేవ్. దేవ్ ఏం ఆలోచిస్తున్నా, పడుకో అంది అపర్ణ నిద్రపోతూనే. దేవ్ కూడా ఇక తన ఆలోచనలు కట్టిపెట్టి పడుకున్నాడు. కానీ ఇక్కడ ఇద్దరికీ తెలియని విషయం ఏంటి అంటే, అప్పటి వరకు ఆ అనామిక మనిషి ఒకడు అక్కడే నక్కి ఉండి జరిగిందంతా వీడియో తీసి అనామికకి పంపించాడు. ఆ వీడియోలో దేవ్ అపర్ణకి క్లోజ్గా ఉండడం, తనని తన వడిలో కూర్చోబెట్టుకోవడం ఇవన్నీ చూస్తూ ఉంటే అపర్ణని అక్కడికక్కడే చంపేయాలి అన్నంత కోపం వస్తుంది అనామికకి. నేను నేను ఉండాల్సిన ప్లేస్లో ఆ అపర్ణ ఉంది, ఛీ, అయినా అగస్త్యకి అయినా బుద్ధి ఉండాలి కదా, దాన్ని ఎలా వడిలో కూర్చోబెట్టుకుంటాడు అని కోపంతో రగిలిపోతూ ఉంది అనామిక. ఎలా ఎలా అపర్ణ అడ్డు తొలగించుకోవాలి, ఎలా నా అగస్త్యాన్ని నా సొంతం చేసుకోవాలి అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది అనామిక. అనామిక పక్కనే ఉండి అంతా విని చూసిన ఒక పెద్దతను మాత్రం, అమ్మ అనామిక, నా మాట విను, ఇప్పటికైనా దేవ్ని మర్చిపో, దేవ్ని చే చూసావు కదా తన భార్య అని ఎంత అపురూపంగా చూసుకుంటూ ఉన్నాడో. అలాంటి ఆమెకి నువ్వు హాని తలపెట్టాలి అని తెలిస్తే ఆ దేవ్ రియాక్షన్ ఏంటో ఒక్కసారి ఆలోచించి చూడు అన్నారు ఆయన. అయినా ఆ అపర్ణ నిన్న కాక మొన్న నా అగస్త్య లైఫ్లోకి వచ్చింది. కానీ నేను నేను అలా కాదు కదా. నేను ఎప్పటి నుంచో తనని ప్రేమిస్తున్నాను. మధ్యలో శూర్పణఖలా వచ్చింది అది అంది అనామిక కోపంగా. శూర్పణఖ అపర్ణ కాదు అనామిక, అది నువ్వు. ఆ శూర్పణఖ పెళ్ళైన రాముడిని కోరుకుంది. దాని పర్యవసానం ఏమైందో నీకు తెలుసు అనుకుంటున్నా. మొత్తం రావణుడి లంకనే కాల్చేసింది అని అన్నాడు అతను. సరే అప్ప, నేను శూర్పణఖనే. నాకు రావణాసురుడు లాంటి అన్నయ్య ఉన్నాడు, కానీ విభీషణుడు లాంటి అన్న లేడు. కాబట్టి ఈసారి విజయం నాదే అంది అనామిక. అంటే నువ్వేం ఆలోచిస్తున్నావు అనామిక అడిగాడు అతను కొంచెం భయంగానే. నేనేం ఆలోచిస్తున్నానో మీకు ఈ జన్మకి అర్థం కాదు అప్ప అంది అనామిక క్రూరంగా నవ్వుతూ. ఎందుకో అతనికి ఆ నవ్వుని చూస్తూ ఉంటేనే వెన్నులో వణుకు మొదలైంది. ఇప్పుడు ఇది ఇందులోకి నీ అన్నని ఇన్వాల్వ్ చేయవు కదా ప్రశ్నించాడు అతను. నేను శూర్పణఖనే, కానీ మొదటే అన్నని సహాయం అడిగేంత పిరికిదాన్ని అయితే కాదు. వాడి ఇన్వాల్వ్మెంట్ లేకుండానే మొత్తం కథని నేను ముగిస్తాను. కానీ ఇక తప్పక వాడు ఇన్వాల్వ్ అయితే మాత్రం కథ వేరేలా ఉంటుందప్ప అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అనామిక. దేవుడా, ఆ దేవ్ చేతిలో నా బిడ్డలకు ఎలాంటి హాని లేకుండా చూడు స్వామి అని మొక్కుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను కూడా. ఆఫ్టర్ ఫ్యూ డేస్, అంటే మరీ ఎక్కువ కాదు, ఒక వన్ వీక్ తర్వాత డాక్టర్ వచ్చి అగస్త్యాన్ని చెక్ చేసి, you are totally all right now, మిమ్మల్ని ఈవినింగ్కి డిశ్చార్జ్ చేస్తాము. కానీ మీరు వీక్లీ వన్స్ చెకప్కి రావాల్సి వస్తుంది ఒక టూ మంత్స్ వరకు. ఆ తర్వాత మంత్లీ వన్స్ ఒక సిక్స్ మంత్స్ వరకు వస్తే చాలు అని చెప్పాడు డాక్టర్. సూర్య వచ్చాడు అగస్త్యాని అపర్ణాని తీసుకుని వెళ్ళడానికి. అగస్త్య ఇంటికి వెళ్ళి చూసేసరికి తన తల్లి బెడ్ మీద ఉండడం చూసి, అమ్మా ఏమైంది అంటూ తన దగ్గరికి వెళ్ళాడు దేవ్. దేవ్, ఇప్పుడు నాకు సంతోషంగా ఉందిరా. ఆ రోజు నీకు యాక్సిడెంట్ అయింది అని తెలిసినప్పుడు గుండె ఆగినంత పని అయింది కన్నా అన్నారు శారదా గారు ఏడుస్తూ. అమ్మా నేను వచ్చేసాను కదా, అయినా నీకేమైంది అడిగాడు దేవ్ కంగారుగా. అపర్ణ మాట్లాడుతూ, అది అమ్మకి మీకు యాక్సిడెంట్ అయింది అని తెలిసిన తర్వాత సడన్గా లైట్గా స్ట్రోక్ వచ్చింది.
డాక్టర్ తనని ఎక్కడికి కదలనివ్వకూడదు అని చెప్పారు. ఇంట్లో ఉండే సూర్య అన్నయ్య ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నారు అంది అపర్ణ. మరి ఇప్పటి వరకు విషయం నాకెందుకు చెప్పలేదు అడిగాడు దేవ్ కోపంగా. దేవ్ సీరియస్నెస్ చూసి అపర్ణకి భయం వేసింది. అది గ్రహించిన సూర్య అపర్ణ పక్కకు వచ్చి, నేనే చెప్పొద్దు అన్నాను, ఇందులో అపర్ణ తప్పేం లేదు అన్నాడు సూర్య. దేవ్ సూర్య వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చాడు. శారదా గారు మాట్లాడుతూ, దేవ్ ఇక ఆ విషయాలు వదిలే, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను అని చెప్పారు శారదా గారు. సరే అమ్మా అని చెప్పి అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు అగస్త్య. అపర్ణ కూడా దేవ్ వెనకే వెళ్ళింది. అక్షర సూర్య కూడా తమ రూమ్కి వెళ్ళిపోయారు. అక్షర సూర్యాని చూస్తూ, అన్నీ రెడీ చేసుకున్నావు కదా, నీకేమైనా కావాల్సి వస్తే అక్కడ నేను చూసుకుంటాను సరేనా అడిగాడు సూర్య అక్షర తల నిమురుతూ. ఎందుకో భయంగా ఉంది సూర్య, నా పిల్లలకి ఏం కాదు కదా అడిగింది అక్షర బేలగా. నీకు కానీ మన పిల్లలకి కానీ ఏం కాదు అక్షర, నువ్వు అలాంటి భయాలు ఏం పెట్టుకోవద్దు అన్నాడు సూర్య. ఎందుకో ఏదో తెలియని గుబులు అలజడిగా ఉంది సూర్య అంది అక్షర. అదేం కాదు అక్షర, అవేమీ ఆలోచించుకు, పడుకో అన్నాడు సూర్య తన తల మీద ముద్దు పెడుతూ. మెల్లగా అక్షరాకి ఆ మాటలు ఈ మాటలు చెప్తూ తనని నిద్రపుచ్చాడు సూర్య. ఇక అర్ధరాత్రి దాటిన తర్వాత మెల్లగా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అక్షరాకి. అమ్మా దేవుడా అనుకుంటూ నిద్ర లేచింది అక్షర. పెయిన్స్ మెల్లమెల్లగా స్టార్ట్ అవుతూ ఉంటే కష్టంగా తన పక్కనే ఉన్న సూర్యాని లేపింది. సూర్య లేచి అక్షర వైపు చూశాడు. సూర్య, పెయిన్స్ స్టార్ట్ అయినట్టున్నాయి అంది అక్షర నీరసంగా. ఇంకా ఉంది next episode. Sorry to say this mister Surya, మేము మీ భార్యని అండ్ ఒక బిడ్డని మాత్రమే కాపాడగలిగాం, ఇంకో బిడ్డ చనిపోయింది అని అంది ఆ డాక్టర్. అది విన్న సూర్య, దేవ్, అపర్ణ షాక్ అయ్యి అలా ఉండిపోయారు. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.